లో భాగంగా bendakayafry చేయబోతున్నాను. బెండకాయలు కట్ చేసుకున్నాను. అలాగే మెంతికూర అండి, మెంతికూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఈ మెంతికూర చాలా మంచిది ఆరోగ్యానికి, షుగర్ వ్యాధిగ్రస్తులకి చాలా బాగా పనిచేస్తుంది. మెంతులు చాలా మంచిది కదండి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. పప్పు కుక్కర్లో పెట్టేసి తర్వాత bendakayafry చేసుకుంటాను. మీరేం కూరలు చేసుకుంటున్నారో కమెంట్ చేయండి. రైస్ అండి. బెండకాయలు చక్కగా ఆయిల్లో వేగుతున్నాయి. పసుపు, సాల్ట్ వేసి వేగిన తర్వాత కారం యాడ్ చేసుకుంటే bendakayafry ready అవుతుంది. అలాగే పప్పు కోసం కుక్కర్ పెట్టి పప్పు, మెంతికూర పప్పు ఉడికింది. ప్రెషర్ పోయాక తీసి రుబ్బి తాలింపు వేసుకోవడమే. వేడిగా రైస్ ఉడికింది. మామిడికాయ పచ్చడి అండి, చాలా బాగుంది అండి. అలాగే మెంతికూర పప్పు చక్కగా ఉడికింది, రుబ్బాము, తాలింపు వేసుకోవాలి. కాంబినేషన్ బాగుంటుంది. పప్పు చాలా బాగుంటుంది మెంతికూర పప్పు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.